మిత్రులందరికీ నమస్కారం. నేను మీ సిఎస్. కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియకు సంబంధించి సుప్రీంకోర్టు రాష్ట్రాలకు మరియు కేంద్ర పాలిత ప్రాంతాలకు కీలక ఆదేశాలను జారీ చేయడం అనేది జరిగింది. దానికి సంబంధించినటువంటి విషయాలను ఈరోజు మీకు అందిస్తాను. నిన్న మంగళవారము సుప్రీంకోర్టు భారతదేశంలో ఉన్నటువంటి ఈ శ్రమ్ కార్డు కలిగినటువంటి వలస కార్మికులందరికీ రెండు నెలల్లోపు కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియను ప్రారంభించాలని కీలకమైనటువంటి ఆదేశాలను జారీ చేయడం అనేది జరిగింది. ఈ సందర్భంగా సుప్రీంకోర్టు కొన్ని కీలక అంశాలను లేవనెత్తింది. గత సంవత్సరము ఏప్రిల్లో ఈ వలస కార్మికులందరికీ కూడా మూడు నెలల్లోపు రేషన్ కార్డులను మంజూరు చేయాలని ఆదేశాలు ఇచ్చినప్పటికీ వాటిని అమలు చేయకుండా అధికారులు ఎనభై కోట్ల రేషన్ కార్డుదారులను ఈకేవైసీ చేసుకోవాలని తదితర కారణాలు చూపుతూ వారికి రేషన్ కార్డులు ఇవ్వకుండా తాత్సారం చేస్తుందని, ఇప్పుడైనా కానీ రెండు నెలల్లోపు వీరందరికీ కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియను ప్రారంభించి రేషన్ కార్డులు ఇవ్వాలని అధికారులకు కీలకమైనటువంటి ఆదేశాలను జారీ చేయడం అనేది జరిగింది. ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించినటువంటి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ వాటి వివరాలను Antharnetra ఛానల్ వెంటనే మీకు అందిస్తుంది. ఆ సమాచారం మీకు తెలియాలి అంటే Antharnetra ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.